జై భీమ్ సోదరులారా, రూమ్ నుంచి బయటకు వచ్చేవాడికి మట్టి వాసన వచ్చింది. అదే వర్షం పడిపోయింది అనుకున్నాను. ఇది చాలా చల్లగా ఉంది. అది ఇండియాలో వర్షం పడితే ఎంత ఆనందపడతాం మనం. ఆనందం అంటే డ్యూటీకి వెళ్ళే ముందు ఏమన్నా మేము ఓఎన్జీసీలో చేసినప్పుడు వర్షం పడితే డ్యూటీ మానేసుకోవాలన్నమాట. అలాగే హ్యాపీనెస్ ఉంటుంది ఇండియాలో వర్షం పడితే బజ్జీలు వేసిందన్న. ఇక్కడ అలా ఉండదు. వర్షం వచ్చినా ఎండ కాసినా పని చేసుకోవాలి ఇక్కడ. ఇక్కడ నార్మలే. అయితే క్యారేజ్ కూడా నేను డ్యూటీ కట్టుకెళ్ళిపోతున్నాను, ఎందుకంటే రూమ్కి అయితే రాను, అక్కడే తినేస్తాం. అక్కడ ఫ్రెండ్స్ చాలామంది ఉంటాం మన తెలుగులు. ఇది నేను ఉన్న ఏరియా. నా బుజ్జి కన్నది కారు అదిగో, అదే కంపెనీ కారు అనమాట, క్యామరీ 2016 మోడల్ అది. అయితే ఇక్కడ అన్నీ బాగుంటుంది. నాకైతే నా లక్ వల్ల కొన్ని స్టార్టింగ్లో అయితే కష్టాలు పడ్డాను, ఇప్పుడైతే పర్లేదు, జీవితం అలా సాగుతుంది. జీతం కూడా పర్లేదు, బాగుంది. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ పడ్డది, రెండు కోడిగుడ్లు, ఒక చిలకడ దుంప, కీర. ఎందుకంటే డైలీ ఏదో ఒకటి ఒక ఐటెం తింటూ ఉంటాను. ఇక్కడ మా ఉన్న ఏరియా మాట ఇది, అది ఆద్యస్ అనే అంటారు. ఇది మేము ఉన్న మా ఆఫీసు. ఎదరన్ని కార్లు, ఇక్కడ ఏమి కాపాడు కార్లే కాపాడతాయి. లోపలికి వెళ్తే మా బ్యాచ్ ఉంటుంది. అదే మా బ్యాచ్ ఇక్కడ సిట్టింగ్ వేసుకుని కూర్చుంటారు. సిట్టింగ్ అంటే ముందు అనుకుంటారు, కానీ సరదాగా ఛాయలు తాగుతూ కూర్చుని మాట్లాడుకుంటాం అన్నమాట. ఇదే మా హ్యాపీనెస్. నచ్చితే సపోర్ట్ చేయండి. జై భీమ్.